మా నాయకుడు balineni గారు సపోర్ట్ ఖచ్చితంగా సపోర్ట్ ఉంటుంది. సపోర్ట్ లేకుండా ఎట్లా గెలుస్తాం? అందరూ చేయాల్సిందే. వారి ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి. దాని గురించి పెద్ద మీరేమైనా దానికోసం అంత ఆలోచించాల్సిన పని లేదు. మా కుటుంబం పెద్ద ఈ జిల్లాలో 100% ఆయన ఆశీస్సులు ఉండాల్సిందే, మా అందరికి ఉంటాయి. దానికోసం పెద్ద చర్చ ఉంది. చంద్రబాబు ఆశీస్సులు లేకుండా తెలుగుదేశం వాళ్ళు పోటీ చేస్తారా? లేకపోతే కొడుకు ఆశీస్సులు లేకుండా ఈరోజు తిరుగుతున్నారు, చుట్టూ అతని దగ్గర తిరుగుతున్నారుగా. అట్లా ఈ జిల్లాలో తెలుగుదేశంలో ఉన్నటువంటి పెద్ద లీడర్లు అంటే మిగిలిన వాళ్ళు తిరగాల్సిందే. కానీ balineni గారి గురించి పెద్ద ఆలోచించాల్సిన పని ఉంది, మా నాయకుడు. అందుకని దాని గురించి అతని ఆశీస్సులు 100% ఉండాలి. Thank you. అవన్నీ అధిష్టానము మా ముఖ్యమంత్రి గారు, మా balineni గారు అన్నీ చూసుకుంటారు. వీళ్ళకి తొందర ఏంటో ఇప్పుడు పత్రికల్లో కూడా కొంతమంది అత్యుత్సాహం చేస్తున్నారు, ఉండాయి లేనట్టు లేని ఉన్నట్టు కూడా కొన్ని రాస్తూ ఉన్నారు. ఇవన్నీ ఎందుకు? ప్రజల కొరకు పనిచేయాలని ఒక ప్రజా సంకల్పం, గొప్ప సంకల్పంతో మా ముఖ్యమంత్రి గారు మాతో పనిచేస్తున్నాడు. తప్పకుండా చేస్తాం, మీ అందరి ఆశీస్సులు కూడా అందిస్తాం, తప్పకుండా మీ సహాయం కూడా కావాలి. ఎవరు కట్టారు? కట్టిన వాళ్ళ గురించి, కట్టిన వాళ్ళు ఎలాంటి వాళ్ళు, ఎవరు కట్టించారో వాళ్ళకే తెలియాలి. జగన్ బాహుబలి, జగన్ ప్రజారంగమే పరిపాలన చేస్తాడా, పేదల పక్షపాతం ఉండరా, నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనారిటీ చెప్పే బలమైన నాయకుడు దేశంలో ఎక్కడున్నాడు? జగన్మోహన్ రెడ్డి గారు తప్ప. ఎవరేం చేసుకుంటే పిల్లి గొంతులు వేస్తే ఎట్లా అయిద్దండి? ప్రజలు చెప్పాలా? ప్రజల కొరకు పనిచేస్తున్నాం. ప్రజలు ఫుల్ టైం ఉదయం నుంచి సాయంత్రం దాకా నిరంతరము ప్రజల కొరకు పనిచేసే నాయకుడు మా జగన్మోహన్ రెడ్డి గారు. Thank you అండి.